హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనము ఆలుగడ్డ బెండకాయ వంకాయ పులుసు పెడదామండి. ఎలా చేద్దాం అనేది చూద్దాం మనం. ఇప్పుడు నేనైతే ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయ కట్ చేసేసుకున్నాను అండి. టమాటా ఒక 2, ఆలుగడ్డ బెండకాయ ఒక 2, వంకాయ ఒక 3, కొత్తిమీర, చింతపండు, కొబ్బరి సన్నం కట్ చేసేసుకున్నా. ఈ కొబ్బరి ఏంటంటే మనం పేస్ట్ చేసుకోవాలి. ఈ కొబ్బరిను పచ్చి కొబ్బరిను కింద చింతపండును రెండు కలిపి పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు దీనికి ఎలా చేద్దాం అనేది చూద్దాం మనం. ఇప్పుడు ఇచ్చేసానండి. ఇప్పుడు మనం గిన్నె పెట్టేసుకుందాం. గిన్నె హీటెక్కినాక మనం ఆయిల్ వేద్దామండి. వేసుకుందామండి మనము. హీటెక్కిందండి మనకైతే. ఇప్పుడు నేను జీలకర్ర తీసుకుంటున్నా అండి. తాలింపు గింజలు తినేవాళ్ళు తాలింపు గింజలు అయినా వేసుకోవచ్చు. నేనైతే జీలకర్ర వాడతానండి. జీలకర్ర వేసేసుకుంటున్నా. కొంచెం కరివేపాకు, పచ్చిమిరపకాయ, ఉల్లిగడ్డ మంచిగా కలబెట్టేసుకున్నాము. మంచిగా ఇది వేగిద్దామండి మంచిగా. మనము ఆలుగడ్డ, బెండకాయ, వంకాయ అన్నీ వేసేసుకుందాం మనము. చాలా బాగుంటుందండి ఈ పులుసు అయితే. అసలు తింటే కానీ వదిలిపెట్టదండి, అంత బాగుంటుంది, కమ్మగా ఉంటుందండి ఇవి అయితే పులుసు అయితే. మంచిగా ఇలా కలబెట్టేసుకోండి. అడుగంటకంట మనకి అడుగంటితే వాసన వస్తుందండి. చూసుకోండి, చూసుకొని కలబెట్టేసుకుందాం మనము. మంచిగా మగ్గింది మనకి ఉల్లిగడ్డతో పాటు ఆలుగడ్డ, వంకాయ, బెండకాయ మంచిగా మగ్గింది అన్నమాట. ఇప్పుడు మనము టమాటా వేసుకుందామండి. టమాటా వేసుకున్నాం కదా, ఇప్పుడు టమాటా వేసినాక కొంచెం మగ్గిద్దాం. పసుపు వేసేసుకుందాం మనము. మంచి కలపెట్టేసుకుందాం మనము. కారం వేసుకుందాం అండి, సరిపోంగా వేసుకుందాం కారం, ఉప్పు.
కారం ఉప్పు వేసాం కాబట్టి కొంచెం మగ్గనిద్దాం పచ్చి వాసన పోయేదాకా. ఇప్పుడు మనం వాటర్ వేసేసుకుందాం. వాటర్ వేసుకుందాం అండి. ఈ గ్లాస్తో వాటర్ ఒక 2 గ్లాస్ వేసేసుకుందాం వాటరు. ఇంకో గ్లాస్ పోసేసుకుందాం వాటరు. ఇప్పుడు దీన్ని కలపెట్టేసుకుందామండి. ఇప్పుడు దీన్ని బాగా మరగాలండి, కొంచెం చిక్కదానంలాగా రావాల మనకి. అప్పుడు మనము కొబ్బరికాయ పేస్ట్ వేద్దాం. కొత్తిమీర వేసేసుకుందాం. వేసేసుకున్నాం అండి. ఇప్పుడు చింతపండు నానబెట్టినది కూడా వేసేసుకుందాం. పేస్ట్ చేసుకుందాం అండి. ఇది మిర్చి జాడికి వేసుకొని పులుసు ఎంత మంచిగా మరుగుతుంది. అయితే మిర్చి పట్టేసుకున్నాం అండి. కొబ్బరి చింతపండు ఇప్పుడు ఇవి వేసేసుకుందాం. మనకు మంచిగా మరిగిపోయింది, ఉడికింది మాట. ఆలుగడ్డ అవంతా, ఆలుగడ్డ వంకాయ బెండకాయ అవంతా తొందరగా ఉడికిపోయిందండి. మనకి ఆలుగడ్డ లేటుగా ఉడుకుతుంది, బెండకాయ వంకాయ ఎమ్మటే ఉడికిపోతుంది మనకి నూనెలైనా. ఆలుగడ్డ కాబట్టి ఉడికిపోయింది. ఆలుగడ్డ కూడా స్మెల్ కూడా మామూలుగా రావట్లే, మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఈ కొబ్బరి వేసేద్దాం. కొబ్బరి చింతపండు ఈ పేస్ట్ వేసేద్దాం. వేసి ఒక్కసారి కలబెట్టేసుకుందాం మనము. మంచిగా మరుగుతుంది, చిక్కదానం వచ్చింది చూసారా. మనకి కొబ్బరి వేయంగానే అసలు పులుసు మొత్తం మారిపోయిందండి. మనకి కొబ్బరి, ఎండి కొబ్బరి పచ్చి కొబ్బరి వేయంగానే మనకి ఎంత బాగుంటుందంటే చాలా బాగుంటుందండి. వంకాయ బెండకాయ ఆలుగడ్డ అయితే మూడు వేసి మనం పులుసు పెట్టుకుంటే కానీ చాలా కమ్మగా ఉంటుందండి మనకి. చూసారా ఎంత బాగా మరుగుతుంది మనకి పులుసు అయితే. అసలు చాలా స్మెల్ అయితే మామూలుగా రావట్లేదండి మనకి. స్టవ్ బంద్ చేసేద్దాం. పులుసు కాగిపోయింది. ఆలుగడ్డ బెండకాయ వంకాయ పులుసు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఒక సర్వే చేసుకుందాం. గిన్నెల బౌన్లో తీసేసుకుందాం. ఒక బౌన్లో అయితే తీసేసుకుందాం పులుసు.
తీసేసుకున్నా నేను. వంకాయ ఆలుగడ్డ బెండకాయ పులుసు అయితే రెడీ అయిపోయిందండి. కంపల్సరీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది మనకి వంకాయ బెండకాయ పులుసు అయితే. ట్రై చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.